అందరికీ నమస్కారము. ఇంకా రవ్వ బర్ఫీ ఎలా చేయాలో చూసేద్దాము. ఈ ఇలా చేసుకున్నదైతే మనకు నిల్వ కూడా ఉంటుంది. ఇంకా పిల్లలకు చాలా రోజుల వరకు స్కూల్ నుండి రాగానే ఒక పీస్ ఇచ్చామంటే చాలా ఇష్టంగా తినగలుగుతారు. ఇంకా స్వీట్ ఇష్టపడే వాళ్ళైతే ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇలా ఒక కప్పు కొబ్బరి, తురిమిన కొబ్బరి తీసుకోవాలి, పచ్చి కొబ్బరి. అప్పుడే కొట్టిన కొబ్బరికాయ తీసుకోవాలి, ఫ్రెష్గా ఉండాలి. మనం ఒక రెండు మూడు రోజుల కింద కొబ్బరి తీసుకోకూడదు. అప్పుడే కొట్టేసుకొని ముక్కలు తీసి మంచిగా తురిమి ఒక కప్పు తురుముకు రెండు కప్పుల రవ్వ పోసి ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇలానే కొబ్బరి ఉన్న రవ్వను మిక్స్ చేయాలి. పచ్చిదే పోయాలి రవ్వ, వేయించింది కాదు, మామూలు పచ్చి రవ్వనే పోసుకోవాలి. పోసి ఇలా బాగా నలపాలి, రెండు మంచిగా కలిసిపోవాలి. బాగా కలిపేసుకొని మంచిగా మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలైనా ఒక అరగంట అయినా పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకా నెయ్యి అంటే మన ఇష్టాన్ని బట్టి తీసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా మనకు నచ్చినవన్నీ తీసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేంపి డ్రై ఫ్రూట్స్ను పక్కకు పెట్టేసుకోవాలి. కొంచెం ఇలాచి పొడి అవసరం ఉంటుంది దీంట్లోకి, ఇంకేం అవసరం ఉండదు. ఇంకా ఇలా కలిపిన దాన్ని అయితే మనం ఒక మూడు నాలుగు రకాల ప్రాసెస్ తోటి చేసుకోవచ్చు. ఇదైతే చాలా నిల్వ ఉంటుంది మనకు. ఇలా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించేసి పక్కకు పెట్టుకొని ఇలా మనం కలిపిందంతా పోసి చిన్న మంట పైన మనకు ఇది వేంపడం కూడా మంచిగానే టైం పడుతుంది, ఇరవై నిమిషాల దాకా. చిన్న మంట పెట్టి ఊకే కలుపుకుంటూ అంతా ఒకే కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. కలపకపోతే అడుగున మాడిపోతుంది, పైన తెల్లగా కనబడుతుంది. ఊకే కలుపుకోవాలి, చిన్న మంట పెట్టుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు తెలుస్తూ ఉంటుంది వేగిపోయిన స్మెల్. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. వేగిన తర్వాత కొబ్బరి కూడా మార్పు వస్తుంది మనకు, పచ్చి కొబ్బరి కదా, వేయించుతా అంటే తెలిసిపోతుంది, కొంచెం కలర్ మారుతుంది కొబ్బరి. ఎప్పుడు ఒక కొ కొబ్బరి లడ్డులాగా రవ్వ లడ్డులాగా కాకుండా ఇలా వెరైటీగా చేసినామంటే మనకు కొంచెము వేయించేటప్పుడు టైం పడుతుంది అన్నట్టే కానీ మనకు నిదానం ఎంతో నిల్వ అంత అన్ని రోజులు అన్నట్టు ఉంటుంది. ఇంకా ఇలా చేసుకున్నదైతే మనకు మైసూర్ పాక్ లాగా ఉంటుంది. మంచి మౌల్లో పోసి మనము పీసులు కట్ చేసామంటే చాలా బాగుంటుంది. షుగర్ అయితే మనము ఒక్క కప్పు రవ్వకు ముప్పావు కప్పు షుగర్ వేసుకోవచ్చు. బాగా స్వీట్ తినేవాళ్ళు ఒక కప్పు రవ్వకు ఒక ఒక కప్పు షుగర్ వేసుకోవచ్చు. ముప్పావు కప్పు సరిపోతుంది, ఎందుకంటే కొబ్బరి స్వీట్ ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి కదా, స్వీట్ ఉంటుంది కాబట్టి. ఇంకా స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం తగ్గించేసుకోవచ్చు. ముప్పావు కప్పు అయితే అందరు తినేలాగా ఉంటుంది. కప్పు రవ్వకు ముప్పావు కప్పు షుగర్ వేసుకోవాలి. ఇంకా ఇదైతే మంచిగా వేగిపోయింది, మనకు రెడీ అయిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకుంటే మంచిగా చల్లగా అయిపోతుంది.
పచ్చి కొబ్బరి పిల్లలు అసలే తినని వాళ్ళకైతే ఇంకా ఇలా అలవాటు అయిపోతుంది. మనకి ఇలా పచ్చి కొబ్బరి వేసామా అనేది తెలియకు తెలియదు అసలు. ఇది అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకు నెయ్యి పడుతూ ఉన్నది. ఇంకా మనకు రవ్వ లడ్డు అంటే కొందరేమో పాలు పోసి చేస్తారు, కొందరు ఇలా కూడా మనము దీన్ని లాస్ట్ మూమెంట్లో చూసేద్దాము. లడ్డు కట్టాలి అంటే మనం ఎప్పుడు దించేసుకోవాలి అనేది కూడా ఆ చిట్కా కూడా చూసేద్దాము. ప్రాసెస్ మొత్తం ఇలానే ఉంటుంది. ఇంకా ఇది ఇలా చేసినామంటే మనం ఎలా అంటే అలా వాడేసుకోవచ్చు. కొంచెం ఇంకా మెత్తగా అంటే మెత్తగా చేసేసుకోవచ్చు, నిల్వ ఉండడానికి చేసుకోవచ్చు. ఇంకా రకరకాలు ఈ ప్రాసెస్ తోటి మూడు నాలుగు రకాలు చేసుకోవచ్చు. ఫుల్ వీడియోలు కానీ షార్ట్ వీడియోలు కానీ మనకు ఇంతకుముందు అయితే రవ్వ లడ్డు ఉంది, ఇంకా అదొక రకము, మనకు రెండు రకాలు ఉన్నది రవ్వతోటి చేసింది అయితే. ఇంకా ఇదైతే ఒక రకము. అసలు మనకు పిల్లలు కొబ్బరి తినని వాళ్ళకైతే ఇలా చేసి పెడితే చాలా మంచిది ఆరోగ్యానికి. పచ్చి కొబ్బరి పాత రోజులలో అయితేనేమో అలానే కొబ్బరి ముక్క బెల్లం పెట్టుకొని తినేవాళ్ళు ఎక్కువ. అసలు కొబ్బరికాయ కొట్టగానే కొబ్బరికాయ ఇటు చూసి అటు చూసేసరికి కొబ్బరికాయ ముక్కలన్నీ అయిపోయాయి. ఈ రోజులలో అలా లేదు. కొబ్బరికాయ కొట్టినామంటే ఎన్ని రోజులైనా ఆ కొబ్బరి అలానే ఉండిపోతూ ఉన్నది. వాడుకునే వాళ్ళు వాడుకుంటారు. కొంతమంది ఇళ్ళల్లో అయితే కొబ్బరిలన్నీ అలానే ఖరాబ్ అయిపోతాయి. పాత రోజులలో అయితే అసలు కొబ్బరి కొనుక్కునే వాళ్ళు వచ్చేవాళ్ళ అసలు కొబ్బరి పచ్చి కొబ్బరి దేవుడి దగ్గర కొట్టింది అలా ఇచ్చేవారు కానే కాదు. ఈ రోజులలో అయితే రోజు పచ్చి కొబ్బరిల కోసము కొనుక్కునే వాళ్ళు తిరగడమే కొబ్బరిల కోసం. ఇంకా ఇలా ఈ కప్పుతోటే మనము రవ్వ రెండు పోసాము, రెండు కప్పుల రవ్వ పోసాము. ముప్పావు కప్పు ముప్పావు కప్పు అంటే కప్పున్నర షుగర్ పోసేసుకొని ఇంకా ఒక కప్పు వాటర్ పోసుకోవాలి. కప్పున్నర షుగరు, ఒక కప్పు వాటర్. ఇలా మనకు పాకం అయితే రెడీ అయిపోతూ ఉన్నది. పాకం గురించి అయితే భయపడే పనే లేదు. అది పెట్టినామంటే మనకు దారంలాగా తీగ పాకం వచ్చేస్తే సరిపోతుంది. పెద్ద ముదురు పాకం తీసుకోకూడదు, ఖరాబ్ అయిపోతుంది, బండకు బండ తయారైపోతుంది. మంచిగా ఇలా తీగ పాకం తీసుకుంటేనే మనకు గుల్లగా మైసూర్ పాకు వచ్చినట్టు వస్తుంది. ఇంకా ఇలా వచ్చిన తర్వాత ఇది మనము వేయించి పెట్టుకున్నది కొబ్బరి ఉన్న రవ్వ, దీంట్లో కొంచెం ఇలాచి పొడి వేసుకోవాలి. వేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా మనము కలుపుతూ ఉంటే ఇలా తిరిగేలాగా ఉండాలి. మరీ గంటే తిరగరాకుండా ఉండకూడదు, తిరిగేలాగా ఉండాలి. గంటే మనకు మంచిగా తిప్పుతూ ఉంటే తిరిగే లూజ్ ఉన్నప్పుడే ఇంక ఇది వేరే గిన్నెలోకైనా నెయ్యి రాసి ప్లేట్లోకైనా పోసేసుకోవచ్చు. దీంట్లోనైనా ఈజీగానే వచ్చేస్తుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అంటుకోదు. మనకు దాన్ని సమంగానే చల్లారనిస్తే సరిపోతుంది. ఇలా బిల్లలు బిల్లలు కూడా వచ్చేస్తుంది. ఇంకా మనకు నచ్చినట్టు అలానే పెద్దగానే పెట్టేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడు చిన్నగా చేయవచ్చు, ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇదైతే మనకు ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది, ఖరాబ్ కాకుండా. ఎంత అవసరం ఉంటే అంత తీసుకొని తినేయచ్చు. ఎంత నీట్గా ఉన్నది అసలు. వేడి ఇందులోనే కదా మనం పాకం పట్టిపోసింది, అంత నీట్గా ఉన్నది. అడుగున అంటుకోకుండా మంచిగా బిల్లకు బిల్ల వచ్చేస్తుంది. వేరే ప్లేట్కు నెయ్యి రాసి కూడా పోసేసుకోవచ్చు. ఇట్లా మనం అది ముద్ద చేతిలో పట్టుకొని, ఆ పీసు చేతిలో పట్టుకొని ఇట్లా నలిపామంటే మొత్తం పొడి పొడి అయిపోతుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, గుల్లగా వస్తుంది. అసలు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. మనం ఇలా చూసామంటే అంతా హోల్స్ హోల్స్ ఇట్లా గుల్లగా రెడీ అయిపోతుంది పీసు. కొంచెం మనము దించే ముందు లూజ్ ఉన్నప్పుడే డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కావాలనుకున్న వాళ్ళు ఇంకా అది లూజుగా ఉన్నప్పుడే, గట్టి పడకముందే కలిపేసుకోవాలి డ్రై ఫ్రూట్స్. ఇలాచి పొడి అయితే మనము రవ్వ పోయగానే కొంచెం చల్లేసుకోవాలి. ఇలా రెడీ అయిపోతాయి పీసులు. ఎంత చక్కగా ఉన్నాయి హోల్స్ హోల్స్, మైసూర్ పాకు లాగానే ఉంటుంది. మనం మంచిగా కట్ చేసుకోవాలి కానీ మైసూర్ పాకు లాగా ఉంటుంది. కొంచెం లూజుగా ఉన్నప్పుడు ఘాట్లు కూడా పెట్టి పక్కన పెట్టేసుకోవచ్చు. ఏ బిల్లకి ఆ బిల్ల కూడా వచ్చేస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.